పార్లమెంట్ దాడి ఘటనలో ఏడుగురి ప్రమేయం ఉన్నట్టుగా గుర్తించారు ఘటనపై పూర్తి విచారణకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది సిఆర్పిఎఫ్ డిజి నేతృత్వంలో విచారణ కమిటీ కూడా ఏర్పాటైంది కమిటీ సభ్యులుగా కేంద్ర దర్యాప్తు సంస్థల అధికారులు ఉండబోతున్నారు ఘటనపై రాష్ట్రపతికి ఫిర్యాదు చేయాలని ఇండియా కూటమి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది పార్లమెంట్లో కలర్ స్మోక్ దాడి అందరినీ షాక్ కు గురి చేసింది కట్టుదిట్టమైన భద్రత ఉండే చట్ట సభల్లో భద్రతా వైఫల్యాన్ని ఈ ఘటన వెలుగులోకి తెచ్చింది దీనిపై పార్లమెంట్లో హోం మంత్రి అమిత్ షా సమాధానం చెప్పాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి కొత్త పార్లమెంట్లో ఒకే రోజు రెండు దాడుల కుట్ర తీవ్ర కలకలం రేపింది పార్లమెంట్ దగ్గర ఘోర భద్రతా వైఫల్యం మరోసారి బయటపడింది లోక్సభ జరుగుతున్న సమయంలో సభలో దూకిన సాగర్ శర్మ మనోరంజన్ కలర్ స్మోక్ ను స్ప్రే చేయడం తీవ్ర కలకలం రేపింది ఏం జరుగుతుందో తెలియక హడలెత్తిపోయారు ఎంపీలు లోక్సభలో జీరో ఓవర్ జరుగుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది సభ్యులు కూర్చునే టేబుల్స్ పై నుంచి దూకుతూ సభాపతి స్థానం వైపు దూసుకువెళ్లేందుకు ప్రయత్నించారు కంగు తిన్న ఎంపీలు వారిని పట్టుకున్నారు వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా మిగతా ఎంపీలతో కలిసి ఆ ఇద్దరిని పట్టుకుని భద్రతా సిబ్బందికి అప్పగించారు నాలుగు వైపుల్ నుంచి వారిని చుట్టుముట్టి బంధించారు ఈ క్రమంలో ఆ అగంతకులు తమ షూస్ బయటకు తీశారని నుంచి ఒక్కసారిగా పసుపు రంగు పొగొచ్చిందని ఎంపీలు తెలిపారు ఆ పొగ సభంతా నిండిపోయిందని సభ్యులు తెలిపారు లోక్సభలో ఈ ఘటన జరిగిన సమయంలోనే పార్లమెంట్ ఆవరణలో ఇంకో అలజడి చెలరేగింది పార్లమెంటు బయట నీలం అమోల్ షిండే కలర్ స్మోక్ ను స్ప్రే చేయడంతో అంతా షాక్ షాక్కు గురయ్యారు పార్లమెంటుపై దాడి కుట్రలో ఏడుగురి ప్రమేయ ఉన్నట్లు గుర్తించారు సాగర్ శర్మ మనోరంజన్ నీలం అమోల్ షిండేను పోలీసులు అరెస్ట్ చేశారు హర్యానాలోని హిస్సార్ కు చెందిన విక్కీ శర్మను ఆయన భార్యను కూడా అదుపులోకి తీసుకున్నారు నలుగురు నిందితులతో విక్కీ శర్మ టచ్ లో ఉన్నట్లు గుర్తించారు గురుగ్రామ్ లోని విక్కీ శర్మ నివాసంలోనే నలుగురు నిందితులు ఆశ్రయం తీసుకున్నట్లు తెలుస్తోంది గత మూడు నెలల నుంచి పార్లమెంట్లో అలజడి సృష్టించి దేశ ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు వీళ్లు కుట్ర చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది నలుగురు కూడా చేసినట్లు అయితే వేర్వేరు రాష్ట్రాలకు చెందిన నిందితులు ఇలా పార్లమెంటుపై దాడికి దిగడం సంచలనం రేపుతోంది సోషల్ మీడియాతోనే కుదిరినట్లు తెలుస్తోంది లోక్సభలో గ్యాలరీ నుంచి దూకిన సాగర్ శర్మ స్వస్థలం యూపీ రాజధాని లక్నో కాగా మనోరంజన్ స్వస్థలం కర్ణాటకలోని మైసూర్ బీజేపీ మైసూర్ ఎంపీ ప్రతాప్ సింహ విజిటర్స్ పాస్ ఇచ్చారు దీంతో ప్రతాప్ ను సభ నుంచి బహిష్కరించాలని విపక్ష ఎంపీలు డిమాండ్ చేస్తున్నారు మైసూర్లో ఎంపీ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ కార్యకర్తలు ధర్నా చేశారు నీలం స్వస్థలం హర్యానాలోని హిస్సార్ అమోల్ షిండే స్వస్థలం మహారాష్ట్రలోని లాతూర్ ఉద్యమంలో పాల్గొన్నారు ఉన్నత విద్యావంతురాలైన నీలం ఉద్యోగం కోసం వేచి చూస్తున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు